ఇవి ఈవెన్ మీరు చూడండి మీకు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసేవాళ్ళు సోషల్ మీడియాలో కామెంట్స్ చేసే వాళ్ళందరూ కూడా క్యాస్ట్ డిస్క్రిమినేషన్ చేస్తారు ఈవెన్ మన పాలిటిక్స్ కూడా మీరు ఏ ఫీల్డ్ అని చూడండి ఏ ఫీల్డ్ ఫీల్డ్లో చూడండి ప్రాంతాల వారిగానే ఉంటుంది కులం వారిగానే ఉంటుంది లేదా మతం పరమైన ఉంటాయి ఇందులాంటి సెన్సిటివ్ ఎన్విరాన్మెంట్లో ఆ అమ్మాయి కొంచెం కూడా అన్నది ఒకటి చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ నాకు అనిపించింది రెండోది ఆ అమ్మాయికి డెఫినెట్లీ టెండెన్సీస్ ఉన్నాయి నేను అనకూడదు కానీ యాజ్ ఏ సైకాలజిస్ట్ నేను అది చెప్పగలను రెండోది మాకు ఎవరు సపోర్ట్ లేరు ఉన్న అన్న ఒక వదినా ఉన్నారు రేపు పొద్దున్న ఆమెనే చెప్తుంది చూడండి అన్న వదినా ఉన్నారు అన్న అంటే ఈయన కాదు ఇంకెవరో ఉన్నారు అన్న వదినా ఉన్నారు వాళ్ళ సపోర్ట్ తో నేను డిగ్రీ చేస్తాను ఉద్యోగం చేస్తాను అని చెప్తుంది మళ్ళీ మళ్ళీ కాదు కదండి మళ్ళీ మళ్ళీ ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చింది ఇమిడియట్ గా మాట్లాడుతూ ఏమని వాళ్ళకి కూడా వాళ్ళ ఫ్యామిలీ ఉంటది కదా ఇట్స్ అ వెరీ డిప్లొమాటిక్ స్టేట్మెంట్ గేవ్ వాళ్ళకి కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది అంటే అర్థం ఏంటి వాళ్ళ రేపు పొద్దున వాళ్ళ కుటుంబం వాళ్ళు చూసుకుంటారు వాళ్ళ పిల్లలు చూసుకుంటారు ఈ అమ్మాయి మీద ఎప్పటికైనా ఒక సానుభూతి ఉంటుంది మేడం గుర్తుపెట్టుకోండి ఈ అమ్మాయి మీద ఎప్పటికైనా జాలే ఉంటుంది సో నాకు తెలిసి వాళ్ళ కుటుంబ సభ్యులే ఈ అమ్మాయితోని ఒక లాంగ్ టర్మ్ రిలేషన్ మెయింటైన్ చేసి అంటే ఈ అమ్మాయి ఎన్నిసార్లు రిజెక్ట్ చేసినా ఎంత ఎంత కాదన్నా వాళ్ళ వైపు కుటుంబ అమ్మాయి తరపు వాళ్ళ కుటుంబ సభ్యులే వచ్చి ఈ అమ్మాయిని అక్కను చేర్చుకొని అడాప్ట్ చేసుకొని మళ్ళీ అయిపోయిందేదో అయిపోయిందే అన్న కోణంలో ఈ అమ్మాయిని కనీసం బతికించుకునే ప్రయత్నం చేయాలి వీళ్ళు ఇంకా వెళ్ళిపోయింది కదా వీళ్ళ కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా ఇంకా చిన్న చూపు చూసి ఈ అమ్మాయిని ఒక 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 డార్క్ షేడ్లో పెడితే మాత్రం ఆ అమ్మాయి చాలా కష్టం బతకడం అయితే ఇది ఒక లెసనే సార్ ఇప్పుడున్న యూత్ కి ఒక లెసన్ అనే చెప్పుకోవాలి ఇలాంటి హత్య కేసులు కానీ ఎవరైనా కులాంతర మతాంతర వివాహాలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి కానీ ఇదొక పార్ట్ ఆఫ్ లెసన్ అనుకుంటే ఒకవేళ ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనుకునేటప్పుడు యూత్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యూత్ చాలా ఉరకలు వేసే రక్తంతో మరిగిపోయి మేము అచ్చేస్తాం ఇచ్చేస్తాం అలా బిహేవ్ చేస్తాం ఇలా బిహేవ్ చేస్తాం మేము ఇన్ని స్కెచ్లు వేసుకుంటాం నువ్వు ఇన్ని స్కెచ్లు వేస్తా నువ్వు వెనకాతలు ఉన్న వాళ్ళు అంతకన్నా డబల్ స్కెచ్లు వేస్తారు మనకి ఇప్పుడు దీంతో అర్థమైపోయింది క్లియర్ కట్ గా ఏంటి ఏం జరిగింది బ్యాక్ బ్యాక్ ఎండ్ లో అనేది మనకు క్లియర్ కట్ అర్థమైపోయింది సో ఇలాంటి నిర్ణయాలు ఒకవేళ కులాంతర మతాంతర వివాహాలు చేసుకోవాలి అనుకునేటప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మీరు దీని గురించి ఏం చెప్తారు అసలు వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తే బాగుంటుంది అంటారు మనము కులాంతర మతాంతర వివాహాల్లో అవి అది సబ్జెక్టు అంటారు సబ్జెక్టు అంటే ఏంటంటే ఒక కుటుంబంలో ఎక్కువ పట్టుదల ఉండొచ్చు కులం పట్ల కానీ మతం పట్ల గాని ఒక కుటుంబంలో ఉండకపోవచ్చు ఇప్పుడు నేను ఇందాక మీకు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక స్టోరీ చెప్పా కదా వాళ్ళు ఏం చేశారు వదిలేసుకున్నారు ఎందుకు వాళ్ళు ఇల్లు వదిలి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళకు కూడా అది క్యా ఇంటర్క్యాస్ట్ మ్యారేజ్ అది వాళ్ళు ఏం చేయగలుగుతారు వాళ్ళు వాళ్ళ సమాజం వాళ్ళకు ఉంది వాళ్ళ జీవితాలు వాళ్ళకు ముందుకున్నాయి వాళ్ళ స్ట్రగుల్ వాళ్ళ కళ్ళ ముందు ఉంది వాళ్ళది అది కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అది సో ఇది కులాంతర మతాంతర వివాహాలు అన్నప్పుడు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే రెండు కుటుంబాల మధ్యలో అండర్స్టాండింగ్ ఉన్న ఎన్నో అంతో అండర్స్టాండింగ్ ఉన్న వాళ్ళు కూడా విడాకులు తీసేసుకుంటున్నారు కుటుంబాల్లో కక్షలు యుద్ధాలు గొడవలు హత్యలు లేదా హత్యా ప్రయత్నాలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి సో మనిషి ఇండిపెండెంట్గా ఆలోచించాలి మేడం అక్కడ క్యాస్ట్ బేస్డ్ కాకుండా రిలీజన్ బేస్డ్ కాకుండా ఇప్పుడు అమ్మాయి చదువుకుంది బాగా ఉద్యోగం చేసుకోవాలి ఆర్థికంగా నిలబడితే ఒకటి చెప్పండి ఫస్ట్ ఏది ఇంపార్టెంట్ అండి మీకు టీనేజ్లో హార్మోనల్ హైజాకింగ్ అన్నది మీకు ఒకసారి పెద్ద మనిషి అయిన తర్వాత అమ్మాయికి పద్నాలుగేళ్ళు ఒకటి స్కూలింగ్ ఏజ్ క్రాస్ అవ్వంగానే అబ్బాయిలకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ జరుగుతుంది కానీ మీ కళ్ళ ముందు ఉండే అంబిషన్ ఏమి ఉంటుంది అప్పుడు నేను చదువుకోవాలి ఉద్యోగం చేయాలి లేదా వ్యాపారం చేయాలి లేదా అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలి ఇవి ఉంటాయి ఈ ఈ సెన్సిటివ్ ఏజ్లో ఎప్పటితో ట్రాక్ డివోర్షన్ అంటే ట్రాక్ కినుక వీళ్ళు సైడ్ ట్రాక్ అనుకోండి వీళ్ళు అప్పుడు జరిగిపోయే కాన్సిక్వెన్సెస్ని వాళ్ళే ఫేస్ చేయాలి ఎలా నీకు వయసులో ఆ వయసులో నువ్వు ఏం చేయాలి అన్నది నువ్వు మర్చిపోయి నీకు నచ్చింది రెండోది అది ఆ అమ్మాయికి స్వతహాగా వచ్చిన ఆలోచన లేకపోతే కృష్ణ రిపీటెడ్గా ఆమె వెనకబడడం ఇంప్రెస్ చేసుకోవడము లేకపోతే ఇప్పుడు ఒక అమ్మాయిని ఒక అబ్బాయి మాట్లాడేటప్పుడు ఫ్లర్ట్ చేసేటప్పుడు రకరకాల విన్యాసాలు చేస్తారు ఇంప్రెస్ చేస్తారు ఫ్లర్ట్ చేస్తారు ఆ అమ్మాయికి ఆ టెండర్ ఏజ్లో అటెన్షన్ వల్ల అది లవ్ కింద కన్వర్ట్ అయి నా నా అభిప్రాయం ఆ ఏజ్లో ఎవరైతే బాగా అటెన్షన్ పే చేస్తారు మీకు నచ్చినట్లు మాట్లాడతారు మీకు ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు వాళ్ళ పట్ల అమ్మాయిలకు తొందరగా ఫీలింగ్స్ డెవలప్ అయ్యేటువంటి ఏజ్లో అమ్మాయి లవ్లో పడింది సో దాన్ని ఒక మెచ్యూర్డ్ ఏజ్ ఆఫ్ లవ్ అని మనం అనలేదు ఇట్ ఈజ్ ఆల్మోస్ట్ లైక్ ఏ కైండ్ ఆఫ్ ఇన్ఫాచ్యువేటెడ్ ఏజ్లో ఆమెకి ఒక ఒక అబ్బాయి ఆ అమ్మాయి పర్సనల్ లైఫ్లో అంత క్లోజ్గా రావడం అన్నది అదే మేబీ ఫస్ట్ టైం అవుతుంది ఆటోమేటిక్గా లవ్ కిందకి మారిపోయింది అది ఇది ఈ అమ్మాయి యొక్క కేసే కాదండి ఇది మీరు అన్న యాంగిల్లో ప్రతి రిలీజన్ ఇంటర్ రిలీజన్ కానీ ఇంటర్ క్యాస్ట్ చేసుకునేవాళ్ళు ఫస్ట్ ఆ ఏజ్లో నా అంబిషన్ ఏంటి వాట్ షుడ్ బి మై మై ఫ్యామిలీ ఈజ్ డిమాండింగ్ అట్ దట్ ఏజ్ ఆ ఏజ్లో నా కుటుంబం ఏం డిమాండ్ చేస్తుంది చదువుకోమంటుంది ఫస్ట్ ఎందుకు చదువుకోవాలి నువ్వు ఎందుకు చదువుకోవాలంటే రేపు పొద్దున నీ కాళ్ళ మీద నేను నిలబెట్టేది నీ గ్రాడ్యుయేషన్ అనా మినిమం టు మాక్సిమం నువ్వు సర్వైవ్ అయ్యేది చదువుకున్న చదువుకోలేదు అప్పుడు నీ కమ్యూనిటీ వాళ్ళు రారు నీ రిలీజన్ వాళ్ళు రారు ఎవరు రారు ఇప్పుడు ఇప్పుడు మర్డర్ చేసేటప్పుడు ఏమైరండి కమ్యూనిటీ వాళ్ళు చెప్పండి వివేకానందులు వారు పాదయాత్ర చేసి భారతదేశం అంతా ఒక రెండు విషయాలు చెప్పారు మన భారతదేశం పీడిస్తుంది ఏంటి అంటే ఒకటి నిరక్షరాస్యత ఇల్లిటరసీ రెండోది పవర్టీ పేదరికం పేదరికాన్ని మనము అధిగమిస్తున్నాం అధిగమించే క్రమంలో ఉన్నాం కానీ ఇల్లిటరసీ అంటే ఏంటంటే ఎన్ని రకాల చుట్టుపక్కల ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఉన్నా చుట్టుపక్కల వ్యక్తుల వ్యక్తులు పరిస్థితుల యొక్క ప్రభావం ఉన్న నీ సొంత ఆలోచన నీ విచక్షణని మర్చిపోకుండా ఉన్నటువంటి స్థితినే ఎడ్యుకేషన్ కింద చెప్పాడు యూనివర్సిటీ డిగ్రీలు ఇస్తుంది అనా సో ఈ కేసులో విచక్షణ మర్చిపోయింది ఎవరు అంటే నవీన్ గౌడే ఎందుకంటే వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు స్నేహితుడిని మోసం చేశారు ఆ అమ్మాయి అమాయకత్వంలోనో ఇన్నోసెన్స్లోనో ఇన్ఫాచ్యువేషన్ స్టేజ్లో పెళ్లి చేసుకుంది అది అయిపోయింది కానీ దాన్ని దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లి నువ్వు జీవితంలో నువ్వు వ్యక్తిగతంగా నువ్వు చేసి సాధించింది ఏంటి ఏం చేసావు అంటే ఒక షీటరు చదువు సంద లేనివాడు ఏ బ్యాక్గ్రౌండ్ లేనివాడు చేసేటువంటి పని నువ్వు చేసావు సో నీ ఎడ్యుకేషన్ ఏమైంది అక్కడ నీ అనుభవం ఏమైంది నీ సామాజిక అవగాహన ఏమైంది నువ్వు ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నావు నీకంటూ ఒక అవేర్నెస్ ఉంది చెల్లెల్లా కాదు కదా నువ్వు అలాంటప్పుడు నీ భవిష్యత్తు నువ్వు ఎందుకు పాడు చేసుకున్నావు ఇప్పుడు మొన్నటి వరకు చూడండి మన సమాజం కూడా ఎట్లుంటుంది అంటే మొన్నటి వరకు ఏమరా ఇట్లాయిందంట కదా అట్లైందంట అనేటోళ్ళు ఇప్పుడు మర్డర్ చేసి జైలుకి వెళ్ళి వచ్చాడనుకోండి ఇదే సమాజం మళ్ళీ చేతులు కట్టుకొని ఆ ఏమైనా భావన నమస్తేనే ఎందుకు వీడేమన్నా ఎక్కువ మాట్లాడడం అనుకోండి రేపు వీడి పరిస్థితి ఏందో తెలియదు అవును సో ఒక రకంగా ఇంటి వీళ్ళకి పెళ్లి తర్వాత ఆరు నెలలు వాళ్ళ పడ్డ అవమానం అంతా కూడా ఈ మర్డర్ కేస్ తర్వాత ఏమవుతుంది భయం కింద కన్వర్ట్ అవుతుంది లేదు భయం కింద కన్వర్ట్ విషయం కాదు ఒక ప్రైడ్ కింద కన్వర్ట్ అవుతుంది మన సమాజంలో ఇదే విచిత్రం వాడు మర్డర్ చేసిండంటే ఒకళ్ళు ఏమంటారు అరే వాడు మస్తు చేసరా మర్డర్ చేసిండు వాడు రివేంజ్ వాడు అట్లా ఆలోచించే సమాజం కూడా ఉంది మీరు అట్లా అనుకోకుంటే రివెంజ్ తీసుకున్నారు వాళ్ళు బాగా అయింది బుద్ధి వచ్చింది వాడికి దోస్థానాలు ఇట్లా చేసిన వాడు కాబట్టి దోస్థానానికి దోస్థానం వాడు అట్లా అనుకునే సమాజం కూడా ఉంది ఎంతవరకు ఎంతవరకు అబ్బాయి వెళ్ళి అమ్మాయి ఒక పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేశాడు అన్నటువంటి వాళ్ళు ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారు కానీ ఆద్యంతం మొత్తం తెలిసిన తర్వాత ఇద్దరు స్నేహితులు కలిసి ఒక స్నేహితు స్నేహభావంగా ఉండే వాళ్ళు చేశారంటే మాత్రం అది యాక్సెప్ట్ చేయరు సో ఏం చేయాలంటారు యూత్ యూత్ ఏం చేయాలంటే చెప్పా కదా మేడం చదువుకునే వయసులో చదువుకోవాలి అర్థమైందండి జీవిత భాగస్వామిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఆర్థికంగా నువ్వు కాళ్ళ మీద నిలబడ్డ వాళ్ళు చూడాలి అమ్మాయి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఆర్థికంగా కాళ్ళ మీద నిలబడిన వాళ్ళనే చేసుకుంటున్నారు చదవండి అబ్బాయిలు అంతే ఉన్నారు అమ్మాయిలు అంతే ఉన్నారు అందము అందం ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ వయసుతో పాటు వచ్చేటువంటి హార్మోనల్ హైజాకింగ్ నేచర్ ఇవన్నీ కూడా తాత్కాలికమే ఏది స్టేబుల్గా నిలబడుతుంది నీ చదువు నీ నీ వ్యక్తిగత ఆర్థిక పరండి బాధ్యతలు ఇవి తప్ప లాంగ్ స్టాండింగ్ రిలేషన్లో ఇద్దరు కలిసి ఉండాలి అంటే మాత్రం ఎకానమీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఫైనాన్షియల్ కన్సిస్టెన్సీ ఇది తప్ప ఈ భావోద్వేగాలు మన కులము మన మతము వీళ్ళు వచ్చి బీకరండి నిజంగా కులము మతం అట్లా అనుకుంటే ప్రతి కులంలో పేదవాళ్ళు ఉన్నారు ప్రతి కులంలో ధనికులు ఉన్నారు కానీ ధనికులు వెళ్ళి పేదవాళ్ళకి సాయం చేస్తారు ప్రతి మతంలో ఉన్నారు ఒక మతం వాడు ఇంకో మతం వాడు ఆ మతం వాడు ఆ మతం వాడికి చేయడు సహాయం మరి అలాంటప్పుడు ఇది దేనికి వణుకు చెప్పండి సో యూత్ ఆలోచించాల్సినటువంటి చాలా సెన్సిటివ్ విషయాలు ఆలోచించుకోవాలి రెండోది ఎన్విరాన్మెంటల్ ప్రొవోకేషన్ ఇంత వైలెంట్ ఎన్విరాన్మెంట్ ఉన్నప్పుడు చాలా ఆచి తూచి తీసుకోవాలి నిర్ణయాలను నా ఉద్దేశం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి